మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో రేపటితో ఎన్నికల ప్రచారం ముగియనుంది. ఈ క్రమంలో శుక్రవారం వైసీపీ అధినేత సీఎం జగన్ కడపలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చంద్రబాబు మనిషి అని షాకింగ్ కామెంట్స్ చేశారు. నా తండ్రి వైఎస్ 2009లో మరణించాక ఏ రకంగా కుటుంబాన్ని కాంగ్రెస్ ఇబ్బందులకు గురిచేసిందో అందరికీ తెలుసు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఎలక్షన్ సమయంలో నాన్న సమాధి దగ్గరికి వస్తారట. కాంగ్రెస్ పార్టీకి వైఎస్ ని అభిమానించే వాళ్లు ఏనాడో సమాధి కట్టారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఓట్లు చీలిపోతాయి, తద్వారా ఎన్డీఏకి లాభం చేకూరుతుంది. చంద్రబాబుని గెలిపించడం కోసం కాంగ్రెస్ పార్టీ ఏపీలో పని చేస్తుందని ఆరోపించారు. చంద్రబాబు పగలు బీజేపీతో, రాత్రి కాంగ్రెస్ పార్టీతో కాపురం చేస్తారు. నాన్నగారు ఎవరితో అయితే యుద్ధం చేశారో వారితో కలిసి వైఎస్ఆర్ వారసులం అని చెబుతున్నవారు కలిసి పనిచేస్తున్నారు. ఓట్లు చీల్చి చంద్రబాబును గెలిపించడానికి తెగ తాపత్రయపడుతున్నారు. రాజకీయాలు ఎంతగానో దిగజారిపోయాయి. ఎంపీ అవినాష్ జీవితం నాశనం చేసేందుకు చంద్రబాబుతో కలిసి కాంగ్రెస్ కుట్ర చేస్తోంది అని కడపలో సీఎం జగన్ సీరియస్ వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.